ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. నిర్గమకాండము 20వ అధ్యాయము 13వ వచనము. నరహత్య చేయకూడదు. Thou shalt not kill. ఇది నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే దేవుడు నీకు చెప్పుచున్నటువంటి ఒక బంగారు మాట, మంచి మాట. ఏమిటా మాట? మనిషిని చంపకూడదు. మనం మనుషులం, మనుషులను మనుషులే చంపుకోరు. రోడ్ల మీద కరెంట్ పోల్స్ ఉంటాయి. ఆ కరెంట్ పోల్స్ దగ్గర కొన్నిసార్లు కాకులు చనిపోతాయి, గోరింకలు చనిపోతాయి, చిలుకలు చనిపోతాయి. అలా చనిపోయినప్పుడు ఒక కాకి అక్కడ చనిపోయినప్పుడు ఒక్క కాకికి షాక్ కొట్టి మరణించినందుకు గాను కాకులన్నీ ఏకమై అక్కడొచ్చి కావు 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 కావుమంటూ వాటి గోడెల్లబుచ్చుకుంటాయి. అక్కడ వాటి దుఃఖాన్ని వెళ్ళబుచ్చుకుంటాయి. ఒక కాకే కానీ వందల కాకులు వచ్చి అక్కడ ఏడుస్తూ గోల చేస్తాయి. పక్షులవి మనం టీవీలలోనూ ఫోన్లలోనూ చూస్తున్నాం. ఎక్కడైనా పులులు కానీ సింహాలు కానీ దాడి చేసినప్పుడు ఒక జంతువు మీద దాడి చేస్తూ ఉంటే చుట్టుపక్కలున్న ఆ జాతికి సంబంధించిన జంతువులు వచ్చి ఆ పులుల మీద సింహాల మీద దాడి చేసి వాటిని, వాటి పిల్లలను కాపాడుకుంటూ ఉంటాయి జంతువులవి. పక్షుల్లో ప్రేమ కనపడుతుంది, జంతువుల్లో ప్రేమ కనపడుతుంది. మరి మనుషులమైన మనలో ఇంకెంత ప్రేమ కనపడాలో ఒక్కసారి ఆలోచించండి. దేవుని బిడ్డ, నీ ప్రాణం అంటే నీకెంత అనేవారు నీ బిడ్డలు, నీ భర్త, నీ భార్య, నీ తల్లిదండ్రులు, నీ రక్త సంబంధికులు, నీ అక్క చెల్లెళ్ళు అంటే నీకెంత ప్రేమో ఎదిటివారు వారిని కూడా అనగా అంతగా వారి బిడ్డను కావచ్చు, వారి తల్లిదండ్రులను కావచ్చు, వారి భార్యను కావచ్చు, వారి పిల్లలను కావచ్చు, వారి రక్త సంబంధికులను కావచ్చు, వారు అంతగా ప్రేమిస్తారు, గౌరవిస్తారు.
నీ
హృదయంలో ఎంతైనా ప్రేమ ఉంటుంది. అలాంటిది కొన్నిసార్లు మనుషులు ఒకరి మీద ఒకరు దాడి చేసుకొని చంపుకుంటూ ఉన్నారు.
అలా చంపుకుంటూ ఉన్నప్పుడు అవతల చంపబడిన ఒక వ్యక్తి ఎంత అల్లాడిపోతాడు, తన ప్రాణం ఎంత అల్లాడిపోతుంది. అంతేకాకుండా ఆ వార్త విన్న తన బంధువులు, తన ఇంటి వారు ఎంతలా బాధపడతారు, ఎంతలా అల్లాడిపోతారు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనము సాటి మనుషులము. ఏ ఒక్కరిని కూడా చంపాలని కానీ, ఏ ఒక్కరికి కూడా కీడు చెయ్యాలని, కిల్ చెయ్యాలనే ప్రయత్నము కానీ, ఆలోచన కానీ, ఆలోచనలో ఆలోచన, ఊహలో ఊహ కూడా మనకి రావటానికి వీల్లేదు. తలంపులో తలంపు కూడా రావటానికి మనకి వీల్లేదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనము మనుషులము కాబట్టి మనుషులను మనుషులు హత్య చెయ్యకూడదని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తోంది. మనకి బైబిలు ఒక వాక్యం ఎప్పుడూ చెప్తుంటుంది, అది ఎప్పుడు గుర్తుంచుకోవాలి మనం. ఏమిటంటే, మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని. చూస్తూనే ఉన్నాం, ఒకసారి యువతల వారు చంపితే మరొకసారి అవతల వారు చంపుతూ ఉంటారు. విత్తనం ఫలిస్తుంది. అందుకనే మనిషి ఏం విత్తుతాడో అదే కోస్తాడు గనుక మనం మనుషులము గనుక మంచి విత్తనాలు విత్తాలి, మంచి పంటను కోయాలి. అసలు ఆ విత్తనాన్ని తీసివేయాలి. ఎదుటివారిని చంపాలనే ఆలోచన కానీ ప్రయత్నం కానీ రాకూడదు. ఎదుటివారిని అలాగును మనము ప్రేరేపించకూడదు. అది దేవుడి చిత్తము కాదు. ఒకవేళ అలాగును ఎవరైనా కానీ చంపే ప్రయత్నం చేస్తే, కయీను హేబేలు విషయంలో మనకి తెలుసు, తమ్ముణ్ణి అన్న చంపేశాడు. ఆ తర్వాత ఏమైంది? అన్న ఏమయ్యాడు? దేశ దిమ్మరైపోయాడు. ఎవడైతే హత్య చేస్తాడో వాడికి జీవితం లేకుండా పోతుంది, లైఫ్ లేకుండా పోతుంది. హత్య చేసినా హత్య చేయించినా రెండూ ఒకటే. కాబట్టి అలాంటి ఆలోచనలు పొరపాటును కూడా మన దరికి రావటానికి వీల్లేదు. దేవునికే మహిమ కలుగునుగాక. దీని నిమిత్తము పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ ఈ విధంగా రాయబడి ఉంది. పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో ప్రభువు కూడా మాట్లాడాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 18వ వచనములో యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పాను. మొదటి మాట ఏం చెప్పాడు? నరహత్య చేయవద్దు అని మొదట చెప్పాడు. ఎవరితో చెప్పాడు? ఒక యవ్వనస్తుడు. ఆ యవ్వనస్తుడికి కొంచెం దేవుడంటే భయం ఉంది, భక్తి ఉంది. చిన్నప్పటి నుంచి కూడా దేవుని పట్ల ఆసక్తి, భయభక్తులు కలిగిన వాడే. చూద్దాము ఇదే అధ్యాయం 16వ వచనంలో నుండి. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను. అందుకాయన, మంచి కార్యములను గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా, ఏ ఆజ్ఞలు గైకొనాలి ప్రభువా, నేను నిత్య జీవాన్ని పొందుకోవాలి, నిత్య జీవంలో ప్రవేశించాలి అంటే అని అన్నప్పుడు ఈ మాటలు చెప్పాడు. మొదటిగా నరహత్య చెయ్యవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను అనునవియే అని ఆ యవ్వనస్తుడికి చెప్పాడు. యేసయ్య ఇలా చెప్పాడు. యేసయ్య తర్వాత యేసయ్యంత, యేసుక్రీస్తంత సేవ చేసిన వ్యక్తి మరొకరున్నారు బైబిల్లో. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి అపోస్తలుడుగా నుండుటకు పిలువబడినటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు గారు. ఇతడు క్రీస్తు కొరకు అనేక శ్రమలను అనుభవించాడు, అనేక దెబ్బలు తిన్నాడు, నిద్రాహారాలు లేని ప్రయాణాలు చేశాడు, ప్రాణాపాయ స్థితులు గుండా వెళ్ళాడు, హతసాక్షి అయినాడు. ఇలాంటి పౌలు ఈ హత్య విషయమై మాట్లాడుతున్నాడు. రోమాపత్రిక 13వ అధ్యాయము 8వ వచనము నుండి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఒకనిని ఒకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చెయ్యవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియు మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేమముగా ఇమిడియున్నవి. ప్రేమ పొరుగువానికి కీడు చెయ్యదు గనుక ప్రేమ కలిగియుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. దేవునికే మహిమ కలుగునుగాక. ఏం కలిగి ఉండాలట? ప్రేమ కలిగి ఉండాలట. ప్రేమ కలిగి ఉంటే ఏమవుతుంది? అప్పుడు రావు హత్య చేద్దాము, కాళ్ళు ఇరగొడదాం, చేతులు ఇరగొడదాం, జస్ట్ అలా బెదిరించేద్దాము అనే ఆలోచనలు రావు. ప్రేమ లేనప్పుడే వస్తాయి. ప్రేమ లేకుండా ఉంటున్నావా? ఒకవేళ నువ్వు ఇప్పటికే ఇలాంటి పన్నాగాలేమైనా పన్నుతున్నావా? ఈ వాక్యం దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ ఆలోచనలన్నీ విరమించుకో, చెడ్డ ఆలోచనలు విరమించుకో. కాలు తీసేద్దాం, చేయి తీసేద్దాం, ప్రాణం తీసేద్దాం అనే చెడ్డ ఆలోచనలు విరమించుకొని ప్రార్థన చెయ్యి, ప్రేమగా మలుచుకో. నీ మాట వినేటట్లుంటే కలిసి జీవించు, లేదంటే వేరుగా జీవించు. నీ మాట వినేటట్లయితే, నిన్ను అంగీకరించేటట్లయితే కలిసి జీవించు, లేదంటే వేరుగా జీవించు. అంతేగాని భర్తను చంపాలి, భార్యను చంపాలి, పిల్లల్ని చంపాలి, తల్లిదండ్రులను చంపాలి, ఇరుగు పొరుగు వారిని చంపాలి, అడ్డం వచ్చిన వారిని చంపాలి, నేను చేసే ప్రతి పనికి ఎవడో అడ్డు రాకూడదు అని నువ్వు చేసే ప్రతి పాపిష్టి పని నిమిత్తము నరహత్య చేయాలని కానీ ఆలోచనలు చేస్తే నువ్వు ఏం విత్తుతావో అదే కోస్తావనే సంగతిని మర్చిపోవద్దు. ప్రేమ కలిగుండు. నీ ప్రాణము అంటే నీకెంత తీపో, ప్రాణం అంటే ప్రతి ఒక్కరికి అంతే తీపి. కాబట్టి దేవుని బిడ్డ, నరహత్య చేయాలనే ఆలోచన నీ ఊహల్లో ఊహకు గాని, తలంపుల్లో తలంపుకు గాని రానియవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, అయ్యా మీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు. తండ్రి, ఇలాంటి కఠినమైన కర్కశమైన హృదయము మాలో ఎవరికైనా ఉన్నట్లయితే తండ్రి తీసివేయండి నాయన, తొలగించండి. అట్టి పాపిష్టి హృదయం మాకొద్దు. నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని ప్రేమించి చూపించిన దేవుని బిడ్డలం మేము. నా దేవుణ్ణి, మా దేవుడైన నిన్ను పోలి మేము నడుచుకోవాలి, నిన్ను పోలి మేము జీవించాలి. కానీ లోకస్తుల వలె, లోకానుసారుల వలె, మూర్ఖుల వలె నాయన మేము చేయడానికి వీల్లేదు. తండ్రి, ప్రతి విషయంలో మమ్మల్ని కాపాడుటకు, తప్పించుటకు, మేలు చేయుటకు మీరు మాకున్నారు. తప్పక మీరు మాకు మేలు చేస్తారు, కాపాడతారు, తప్పిస్తారు. ముందుగా చెడ్డవారితో సహవాసం చేయకుండా మా హృదయాలను మేము జాగ్రత్త చేసుకునేటట్లుగా మా హృదయాల్ని భద్రపరచండి తండ్రి. తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నిసార్లు చెడ్డవారితో కూడా సహవాసం చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితుల నుండి మమ్మల్ని విడిపించండి. కానీ మేమే హత్యలు చేయాలి అనే, కాళ్ళు చేతులు ఇరగతీయాలి అనే ఆలోచనలు మాకు ఎన్నటికీ రాకుండా సహాయం చేసి మేము శాంతిగా సమాధానంగా ఉండునట్లుగా మమ్మల్ని మేము ప్రేమించుకున్న రీతిగానే ఎదుటి వారిని ప్రేమించినట్టు మంచి మనసు దయచేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.